మరియు వేదికరించిన ఇన్చార్జ్ మంత్రి బరువు గారికి మరియు మంత్రివర్యులు ఆనంద్రీధరు గారికి ఇక్కడికి వచ్చేసిన ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రజాపత్రులు అధికారులకు తల్లిదండ్రులకు నమస్కారాలు విద్యార్థులకు నా స్వాగతం ఈ స్కూల్ ఫిఫ్టీ లో హిందూ స్కూల్ గా ప్రారంభించారు అయితే అప్పుడు స్కూల్ నిర్వహణ కష్టమైనప్పుడు రాజావారు ఎక్కడికి రాజావారు ఒకసారి ఇరవై వేల రూపాయలు ఒకసారి ఇరవై ఐదు వేలు చేయాలని చరిత్ర తెలియజేస్తుంది ఆ తర్వాత నైన్టీన్ ఎయిటీన్ ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో దీనికి వ్యా కళాశాలగా నామకరణం చేశారు అలాంటి కళాశాలలో నేను యాక్చువల్గా ఇక్కడే హై స్కూల్ ఆరో తరగతి నుంచి పదో తరగతి ఇదే స్కూల్లో జరిగిన ఇదే కాలంలో ఇంటర్మీడియట్ డిగ్రీ చదవడం జరిగింది ఇక్కడే రెండు సంవత్సరాలు లక్షణాలు కూడా పనిచేయడం జరిగింది అలాంటి స్కూల్ ఆ రోజు ఆరు వేల ఎనిమిది వందల మంది స్కూల్ ఈ కాలేజీలో ఉండేవాడు ఆరు వేల ఎనిమిది వందల మంది నేను చదివేటప్పుడు కానీ నేను ఉద్యోగం చేసేటప్పుడు కానీ ఉండేవాడు అయితే గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని చేసి విద్యా వ్యవస్థని అన్ని విధాల బస్సు పట్టించడానికి నిదర్శనం ఈ స్కూలే ఇది నెల్లూరుగా ఉంది అలాంటి స్కూల్ని ఎందుకు మూసేసిందో తెలియదు అయితే ఎలక్షన్స్ ముందు నేను నెల్లూరు ప్రజల్ని ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారితో విద్యాశాఖ మంత్రితో మాట్లాడి ఈ స్కూల్ వెంటనే నేర్పిస్తానని చెప్పడం జరిగింది ప్రభుత్వ రాజపోర్టం ముఖ్యమంత్రి తీసుకొచ్చారు రాష్ట్రంలో బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ చేతులు ఇవ్వాలి కొంత సపోర్ట్ ఇవ్వాలనే దాంతో ఆ పూర్తంలో ఈరోజు ఎన్సీసీ అధినేతని వాళ్ళ ఎండి రాజు గారు ఇక్కడికి వచ్చినారు వారిని రిక్వెస్ట్ చేశాను అదేవిధంగా నారాయణ మా పిల్లలు యాక్చువల్ గా వాళ్ళకి చెప్పాను మనం ఎంత ఉన్నత స్థితి పోయాం నేను చదివే స్కూల్ దీన్ని ఎవరు చేయాలంటే మా కుమార్తె చాలా చక్కగా తీర్చిద్దాను వాళ్ళని కూడా నేను అభినందిస్తాను అదేవిధంగా అడ్మిషన్స్ కి ఎలక్షన్స్ ముందే చెప్పాను నెల్లూరు లో ఉన్న పేదలు ఎవరైతే నిరుపేదలు ఉండాలి

నేను ఎలక్షన్ లో వారి వారిసమే నేను ప్రత్యేకంగా ఈ మోడనైజ్ చేస్తా నిర్ణయించుకొనించి మాట్లాడాలని ప్రభుత్వాలని విద్యాశాఖ మంత్రి గారి లోకేష్ గారితో చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారితో చెప్పడం జరిగింది వాళ్ళు ఒక్క నిమిషం ఆలోచించకుండా వెంటనే దాని రూపు రైతులు దీంతో మంచి స్కూల్ చేయండి

చె నెల్లూరు పెరిగి ఎవరైతే ఉన్నత స్థితి పోయారు దేశ విదేశాల్లో ఉన్నారు పొలిటీషియన్స్ అయ్యి ఉన్నారు పెద్ద అధికారులు అయ్యి ఉన్నారు జడ్జీస్ అయ్యున్నారు రిక్వెస్ట్ చేస్తున్నాను వాళ్ళందరి సపోర్ట్ నెల్లూరు సిటీలోనే కాదు నెల్లూరు కార్పొరేషన్ అన్ని స్కి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తామని దానికి గవర్నమె మంత్రి వేడి యొక్క సపోర్ట్ మంచి అవకాశాన్ని అంటే నాకు ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఇవ్వండి ఇంత చేయగలిగాను నిలువ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విద్యాశాఖ మంత్రి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సలహిస్తున్నాను